స్నోలో ఆడుకున్నంతసేపు నాకేమీ అనిపించలేదు, కానీ ఇంటికి వచ్చిన తర్వాత విపరీతమైన చలేసింది. ఎంత చలేసినా సరే ఇంటి లోపలికి అస్సలు వెళ్ళాలనిపించట్లేదు. అక్కడ బాల్కనీలో నిల్చొని బయట ఎలా బర్ఫ్ పడుతుందా అని చెప్పి చూడాలనిపించింది. ఎందుకంటే ఇలాంటిది నేను ఫస్ట్ టైం కదా ఎక్స్పీరియన్స్ చేయడం. చాలా బాగుంది తెలుసా. ఫ్యూచర్ లో నాకు ఇలా స్నోలో ఆడుకునే ఛాన్స్ వస్తుందో రాదో నాకు తెలియదు, కానీ ఇప్పుడైతే ఆ ఛాన్స్ వచ్చింది కదా, నేను ఈ ఛాన్స్ ని అస్సలు మిస్ చేసుకోవాలి అని చెప్పి అనుకోవట్లేదు. ఇప్పుడు మీ అందరికీ చూపిస్తాను చూడండి, మా బాల్కనీలో నుంచి మొత్తం వ్యూని ఎంత అందంగా ఉందో చూడండి. చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఇక్కడ చలి కూడా అంతే విపరీతంగా ఉంటది. కాకపోతే బయట గెంతి గెంతి వచ్చాం కదా, కొంచెం చలి తగ్గినట్టు అనిపిస్తుంది, కానీ ఇక్కడ చలి మాత్రం చాలా ఎక్కువగా ఉంది. నార్మల్ టైంలో అనవసరంగా ఫోర్త్ ఫ్లోర్ ఇచ్చారు అని చెప్పి బాధపడ్డాను. ఇప్పుడు ఫోర్త్ ఫ్లోర్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇలా బర్ఫ్ పడుతున్న టైంలో ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళకి కొంచెం చిరాగ్గానే ఉంటది, ఫోర్త్ ఫ్లోర్ వాళ్ళకి వ్యూ మొత్తం చూసి ఎంజాయ్ చేయడానికి బాగానే ఉంటది. ఈ రోజు ఈవినింగ్ అయిపోయింది కాబట్టి కొంచెం చీకటిగా అనిపిస్తుంది. అదే రేపు మార్నింగ్ సూర్యుడు వస్తాడు కదా, ఆ సూర్యుని లైట్ ఈ మంచు మీద పడి భలే షైనింగ్ వస్తుంది. రేపు కూడా ఈ స్నోలో ఆడుకుని ఇంకొన్ని వీడియోస్ తీసుకుందాం. అంతవరకు please do subscribe Sivangi vlogs.